అందరికీ నమస్కారం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఎప్పటిదో ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం స్కీమ్ ఏదో ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఎలాగైపోతుందంటే, ఈ తెలుగు రాష్ట్రాల్లోనో లేకపోతే దేశం అంతా ఉందో తెలియదు కానీ ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ ఉచిత పథకాలు ఇవి చాలా దారుణాతి దారుణంగా తయారైపోతున్నాయి. ఎలక్షన్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఇది ఇచ్చారంటే వీళ్ళు ఇది ఇస్తాం, ఒకరు సూపర్ సిక్స్ అని ఒకళ్ళు, నవరత్నాలు అని ఒకళ్ళు, ఎవరిష్టం వచ్చేట్టు వాళ్ళు ఉచితాలు ప్రవేశపెట్టి ప్రజల్ని బద్ద బద్దకస్తుల కింద, సోమరిపోతుల కింద తయారు చేయటమే కాకుండా వాళ్ళు ఏ పనికి పనికి రాకుండా పోయే పరిస్థితి తెప్పించేలాగా ఉన్నారు. దానికి తోడు కొత్తగా ఈ మధ్యన ఈ నెల పంతొమ్మిది నుంచో ఇరవై తొమ్మిది నుంచో ఎప్పటి నుంచో ప్రారంభిస్తారంట పీ ఫోర్ అని చెప్పి. పీ ఫోర్ అంటే అదేదో జడ పదార్థం కాదు, త్రిబుల్ ఆర్ రఘురామరాజు ఆయన ఆయన్ని త్రిబుల్ ఆర్ అని ఎలా షార్ట్ కట్ చేశారో అలాగే పీ ఫోర్ అన్ని పీల మీద వస్తాయన్నమాట. పబ్లిక్, ప్రైవేట్, ప్యూపుల్, పార్ట్నర్షిప్ అని చెప్పి ఏదో పెట్టారు పీ ఫోర్ అని చెప్పి. మరి పబ్లిక్ అంటే ఏంటో, ప్యూపుల్ అంటే ఏంటో, ప్రైవేట్ అంటే ఏంటో, పార్ట్నర్షిప్ అంటే ఏంటో, ఇది భాగస్వామ్యం అండి. ఏమీ లేదు ఇందులో. డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడిని దత్తత తీసుకోవాలి, ఆదుకోవాలి అని చెప్పి. ఇప్పుడు కొన్ని కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు వాళ్ళ ఆస్తుల్లో చాలా భాగం ప్రజలకు ఇచ్చారు. నారాయణమూర్తి గారు కానీ అలాగా చాలామంది విపరీతమైన కుబేర్లు, డబ్బు సంపాదించిన వాళ్ళు చాలా డబ్బు ఉదారంగా చారిటబుల్గా కొన్ని సంస్థలకి, కొన్ని చారిటబుల్ ట్రస్టులకి ఇచ్చి వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఎలా కాదు, సంపద సృష్టించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకో ఇది ఒక కొత్త స్కీమ్ని ఒకటి ప్రవేశపెట్టారనమాట. ఇది ఆ రోజు చెప్పినప్పుడు లేదు. బంగారు కుటుంబాలు, వాళ్ళ బంగారు కుటుంబాలు ఏంటంటే దిక్కులేని కుటుంబాలనే దిక్కున్న కుటుంబాలు ఆదుకునే స్కీమ్ ఇది. దాన్ని పెట్టిన పేరేంటి, కొంతమంది దత్తత తీసుకోవాలి. దత్తత ఎవడైతే తీసుకున్నాడో, ఎవడైతే స్థితివంతుడు ఉన్నాడో వాడు మార్గదర్శి అంట. ఆడు మార్గదర్శి అయినప్పుడు ఎవరైతే ఆర్థికంగా బాధలు పడుతున్నారో, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే పేదరికంలో మగ్గిపోయి మలమలా మాడిపోతున్నారో వాళ్ళు బంగారు కుటుంబాలంట. వాళ్ళ దరిద్రులు, వాళ్ళ పేదవారు, వాళ్ళ వాళ్ళ బంగారు కుటుంబాలు ఎందుకు అవుతారు? బంగారు కుటుంబాలు, బంగారు కుటుంబాన్ని మనం ఎందుకు, వెండి కుటుంబంలో ఎందుకు దత్తత తీసుకుంటాడో? కాకపోతే ఇప్పుడు ఎవడ పొజ్జాడు భరాయించలేకపోతున్నాం, ఎవడోళ్ళాడు మా మోయలేకపోతున్నాం. ప్రతి ఒడికి బీపీ, షుగరు, ఆ, థైరాయిడ్, ఇట్లా రకరకాలుగా ప్రతి ఒడు రోజుకు పద్నాలుగు నుంచి ముప్పై బిళ్ళలు మింగే పరిస్థితి ఏర్పడింది. పీత కష్టాలు పీతే శీత కష్టాలు తీస్తాయి అని చెప్పి ఆర్థిక పరిస్థితి ఎంత చెట్టుకి అంతే గాలి అనే విధంగా చిన్నవాడికి పెద్దవాడికి, కోటీశ్వరుడికి పేదవాడికి, రిక్షా వాడికి, ఆటో వాడికి, విమానాలు ఉన్నవాడికి కూడా ఎవడ కష్టాలు ఆడుకున్నాయి, ఎవడ సమస్యలు ఆడుకున్నాయి, ఎవడ బాధలు ఆడుకున్నాయి. ఇప్పుడు ఇంకొక ఇంకొక వ్యక్తిని పోషించాలి, ఇంకొక కుటుంబాన్ని దత్తత తీసుకోవాలి. పది మంది ధనవంతులు ఉన్నవాళ్ళు, ఇరవై మంది పేదరికంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా వాళ్ళని ఉద్ధరించేయాలి. ఎవరికైనా చేస్తాం, సర్వీస్ చేస్తాం, లేకపోతే ఆడికి ఏమన్నా మనం ఇద్దాం అని చెప్పి అనుకుంటే ఆడు కోరి కోరి కోరికలు గొంతెమ్మ కోరికలు కోరతాడు. అన్నం పెట్టామనుకోండి, ఆడు కల్పించి ముద్దలు తినిపించమంటాడు. అదేంట్రా నీకు అన్నం పెట్టే కాళ్ళు చేతులు ఉన్నాయి కదా తినంటే, అదేంటంటే నన్ను పెంచుకుంటున్నావు కదా, దత్తత తీసుకున్నావు కదా, నువ్వు నువ్వు తినిపించు, లేకపోతే నీ పిల్లల చేత తినిపించమంటాడు. ఇది ఎక్కడ దరిద్రం అండి? అదే అంటున్నాను నేను. వాళ్ళు ఏ పనికి పనికిరారంటే రేపొద్దున వాళ్ళ సంసారం చేయడానికి కూడా పనికి రాకుండా పోతారు వీళ్ళు. దీనికి అలవాటు పడిపోయి, ఈ ఉచితాలకు అలవాటు పడిపోయి ఏంటంటే మెట్ల మీద కూర్చుని ముష్టోడు ఉంటాడు, ఆడు చేయి చాపుకుంటాడు. ఎందుకు ఆడికి ఎవడో ఒకడో డబ్బు వేస్తాడని. అలాగే వీళ్ళు కూడా ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తారు. వస్తారు వాళ్ళకి ఆ ఫంక్షన్ అని ఈ ఫంక్షన్ అని. నిజంగా అర్హులైన వాళ్ళకి దానికోసం ఏమిచ్చినా తప్పులేదు. వైద్యం అందరికీ కూడా ఉచితంగా వైద్యం చేయించండి, విద్య చెప్పించండి, తినడానికి తిండి పెట్టండి, అంతే తప్ప వాళ్ళ పెంచుకోండి, వాళ్ళ కోరికలు తీర్చుకోండి, లేకపోతే వీళ్ళని ఉంచుకోండి. ఏంటంటే ఈ దరిద్రాలు? అదా సంపద సృష్టిస్తాం, లేకపోతే దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాం, కొంత చేస్తాం. ముందు మీరు ప్రారంభించండి. చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా, ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంలో ఒక విజ్ఞప్తి చేస్తాను. మీరు శాసనసభలోని శాసన మండలిలోని ఒక ప్రకటన చేయండి. ఎవడో డబ్బున్నవాడు, ఎవడో మార్గదర్శో, లేకపోతే బంగారు కుటుంబం, ఈ గొడవ వదిలేద్దాం. ఆ గొడవ పెట్టి ముందు మన శాసనసభలో ఆర్థికంగా స్థితివంతులు, కుబేర్లు, కోటీశ్వర్లు చాలామంది ఉన్నారు. మనకున్న పాతిక మంది పార్లమెంట్ సభ్యులు, నూట డెబ్బై మంది నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు, అట్లాగే ఎమ్మెల్సీలు అందరూ కూడా మీలో జీతాలు వదిలేసుకున్న వాళ్ళు ఎంతమందో డిక్లేర్ చేయండి. ప్రయాణ భత్యాలు సమస్తం ప్రభుత్వం నుంచి ఏమీ తీసుకోం. ప్రోటోకాల్ ప్రకారం తీసుకోవాల్సి వస్తే సిస్టమ్ యాక్సెప్ట్ చేయదంటే ఒక రూపాయి తీసుకోండి, మిగతాదంతా వదిలేయండి. అది ప్రజలకు అనౌన్స్ చేయండి. మా రాజకీయ నాయకులు తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది, జనసేన వాళ్ళు ఎంతమంది, బీజేపీ వాళ్ళు ఎంతమంది ఈ డబ్బు వదిలేసాం, దానికి సంబంధించి మా ఫోన్ బిల్లు మేమే మాట్లాడుకుంటాం. ఇప్పుడు ల్యాండ్ ఫోన్ ఎవడు వాడుతున్నాడు అంటే సెల్ ఫోన్లే కదా. సెల్ ఫోన్ ఎంత అంటే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకున్నా నెలకు పదిహేను వందల రూపాయలు అవ్వట్లేదు. అవి కూడా ప్రభుత్వం దగ్గర దోచేత్వం అనేది భావ్యం కాదు. కాబట్టి ముందు మీరు ఇది అనౌన్స్ చేయండి. అనౌన్స్ చేసిన తర్వాత ప్రజలకు ఒక పిలుపు ఇవ్వండి. అన్ని మీరు పవన్ కళ్యాణ్ గారు మీలో శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు, మోడీ గారు పిలిపించాడు, గివ్ it up ఏదో దాని పేరు ఏదో ఉంది, ఐడియా లేదు, చాలా కాలం అయిపోయింది. గ్యాస్ బండ సబ్సిడీ వదిలేసుకోమన్నాడు. నేను వదిలేసుకున్నాను. నాకు ఇండియన్ బండ ఉంది, హెచ్పి బండ ఉంది, రెండింటికి సబ్సిడీ వదిలేసుకున్నాను. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఒక పిలుపు ఉండే, మీలో సమర్థులైన వారు ఈ పెన్షన్ వదిలేసుకోండి, ఏజ్ ద్వారా వచ్చేది కానీ లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా కొంతమంది కోటీశ్వర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మీకు వచ్చిన రాయితీలు కానీ లేకపోతే ఏదైనా మొన్న నిన్న ఎప్పుడో పేపర్లో చూశాను, కొంతమంది రెండేసి పెన్షన్లు కూడా తీసుకుంటున్నారంట. ఏంటి పార్లమెంట్కి పనిచేసిన వాళ్ళునే శాసనసభకు పనిచేసిన వాళ్ళు రెండేసి పెన్షన్లు కూడా తీసుకుంటున్నారంట. ఒకటి పబ్లిక్లో అనౌన్స్ చేసేయండి, అందరినీ బాగోతూ ఉన్నాయి. అప్పుడు ప్రజలందరూ కూడా ఎదరికొస్తారు. అప్పుడు కామన్ మ్యాన్ అడగండి, మీరు బాగా పేదరికంలో ఉన్న వ్యక్తికి మీరు ఏం సహాయం చేయగలరు? ఆడు కూడా ఒక మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటానికి, సంస్కారవంతమైన కుటుంబాన్ని, మరీ బంగారం కుటుంబం అంటే ఎవడో డబ్బులు ఎవడో ఎవడో సహాయం చేయడు. బంగారం కుటుంబం చేసుకుంటాడండి ఈడు రోలెక్స్ వాచి పెట్టుకుంటాడంటే, ఈడేమో డూప్లెక్స్ హౌస్లో ఉంటాడండి అంటే ఎవడో దూరం ఎవడెత్తాడో. కాబట్టి ఆడు కూడా బతకాలి. కాబట్టి ఒక మంచి జీవన విధానం వాడికి ఏర్పాటు చేయడానికి మేము ఈ ప్రయత్నం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే ప్రజల్లో ఏమన్నా స్పందన వస్తుంది తప్ప ఎవడో వచ్చి ఏ కంపెనీ కూడా వచ్చి వీళ్ళు వీళ్ళు నిత్యం పేదరికంలో మగ్గిపోతారు. ఎందుకంటే ఏదో ప్రభుత్వం నుంచి కొంత సహాయం వస్తుంటే మనం వేడి నీళ్ళకి చన్నీళ్ళగా మన మనం కొంత కష్టపడాలనే విధానం లేకుండా అదే వస్తుంది కదా, అది సరిపోద్ది కదా, మనకెందుకు, పదిహేను రూపాయలు ఉంటే ఆడు పొట్ట నిండిపోతుంది, మూడు పిల్లలుంటే ముప్పై రూపాయలకి ఆడు పొట్ట నిండిపోతుంది. అంటే తొమ్మిది వందల రూపాయలు ఉండి ఆడికి సొంత కొంప ఉండి కాలువ పక్కన నివాసం ఉన్నాడంటే ఆడు కాళ్ళలో స్నానం చేసేస్తాడు, కాళ్ళలో కాళ్ళ కుర్చాలు తెచ్చేసుకుంటాడు, కాలువ కట్టి పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కలిపి పదిహేను రూపాయలు ఆడికి, పదిహేను రూపాయలు పిల్లలకి ముప్పై రూపాయలు, తొంభై రూపాయలు అవుతుంది. ఆడి జీ తొమ్మిది వందలు అవుతుంది. ఆడి జీవితం హ్యాపీగా వెళ్ళిపోద్ది. ఆడు నెలకి రెండు రోజులు పనికెళ్తే చాలు. అటువంటి పరిస్థితి తెచ్చి వీళ్ళందరినీ బద్దకస్తుల కింద, సోమరపోతుల కింద, ఆ దేశానికి అరిష్టం కింద, దేశ నాశనాన్ని కోరుకునే వ్యక్తుల కింద తయారు చేయకండి అని చెప్పి కోరుకుంటూ, ముందు మీలో ఎంతమంది ఉద్యోగ మీ జీతాలో మీ బత్యాలు వదులుకుంటున్నారో అనౌన్స్ చేసిన తర్వాత ప్రజలు అడగండి. వాళ్ళు ఎవరో చిన్న చిన్న రైతుల్ని వాళ్ళని వీళ్ళని వాళ్ళ పట్ట కొట్టి వీళ్ళ పట్ట కొట్టి నువ్వు వాడిని పెంచుకో, నువ్వు వీడిని పెంచుకో అని చెప్పి అనేది అది పద్ధతి కాదని అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి దీని గురించి ఆలోచిస్తారని చెప్పి భావిస్తూ నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.